హనుమంతుడికి అరటిపళ్ళు అంటే ఇష్టమా?
అరటిపండు చాలా ఇష్టం అమ్మ. ఎందువల్లంటే కదలీవన మధ్యస్థ అని అరటికి సంబంధించినటువంటి సమస్తము ఆంజనేయ స్వామికి ఇష్టమే. హనుమంతుని యొక్క పర్వదినాల్లో మనం చైత్రమాసంలో చెప్పుకున్నాం హనుమత్ జైత్రయాత్ర విజయోత్సవం అని. వైశాఖ మాసంలో చెప్పుకున్నాం హనుమంతుని యొక్క జయంతి అని. మూడవది మార్గశిర మాసంలో హనుమద్ వ్రతం వస్తుంది. ఈ హనుమద్వ్రతము కదళీవనంలో చేస్తే చాలా ఇష్టం ఆయనకి. ఎందువల్ల అరటి ఇష్టం అంటే రంభావన విహారాయ గంధమాదన వాసినే అని ఆంజనేయ స్వామి నిత్య నివాసం ఎప్పుడు ఎక్కడుంటాడు అంటే గంధమాదన పర్వతం మీద అరటి తోటల్లో ఉంటాడు. అరటి తోట ఆయన నిత్య నివాసం కాబట్టి అది చాలా ఇష్టం. అరటికి సంబంధించిన సమస్తం ఇష్టమే. మనము హనుమాన్ చాలీసా పారాయణ మామూలుగా విడిగా ఎక్కడో కూర్చుని ఒక మాట చేసిన దానికి అరటి తోటలో కూర్చుని చేస్తే 100 సార్లు చేసిన ఫలితం వస్తుంది. ఆంజనేయ స్వామి పూజ అరటి తోటలో చేస్తే అనేక విధాల పూజించిన ఫలితం వస్తుంది. ఏది చేసినా కూడా అరటి తోటలో చేస్తే ఆయనకి. అట్లాగే అరటి పూలతో పూజ, అరటి పండ్లతో పూజ, అరటి పండ్లు నివేదన చేయటమే కాదు అరటి పళ్ళతోనే పూజ చేయటం. ఆంజనేయ ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః అంటూ ఆంజనేయ స్వామికి అరటి పళ్ళతో అరటి కదలీ ఫలార్చన లక్షార్చన చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. 1,00,000 అరటి పళ్ళతో ఆంజనేయ స్వామికి ఎంత ఆనందిస్తాడో, అరటి పళ్ళు అంత ఇష్టం ఆయనకి. అందువల్ల ఆయనకి అరటిపండు నివేదన చేయటం, అరటిపళ్ళు కూడా పంచసంఖ్య ఇష్టం. ఆంజనేయ స్వామికి ఇష్టమైన పద్ధతుల్లో ఏదైనా సరే 5 సంఖ్యలో సమర్పిస్తే ఆయన చాలా తృప్తి పడతాడు. అరటి పళ్ళు కొన్నా అరదను పెట్టడం కంటే ఒక పండు ఎవరికైనా ఇచ్చి 5 పళ్ళు ఆయనకి నివేదన చేస్తే ఆయన ఎక్కువ తృప్తి పడతాడు. అట్లా కదళీవనంలో చేసిన పూజ, కదళీవనంలో చేసే సమస్తములైనటువంటి పారాయణలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. అలాగే కదళీ ఫల అర్చన, కదళీ ఫల నివేదన కూడా ఆయనకి చాలా ఇష్టమైంది. అరటి సమస్తము ఇష్టమే. అందువల్లనే చాలా గొప్ప ఆంజనేయ స్వామి దేవాలయం కావాలి అనుకునే వాళ్ళు అరటి తోట వేస్తారు ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూట. అరటి తోటలో ఉండేటటువంటి ఆంజనేయ స్వామి అంటే చాలా శక్తివంతుడు అన్నమాట. అటువంటి ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేస్తే చాలా విశేషం. అందువల్ల ముఖ్యంగా ఆంజనేయ స్వామి దేవాలయాలు నిర్వహించే వాళ్ళు ఆయన దేవాలయం చుట్టూతో అరటి తోట వేస్తే చాలా మంచిది.